మన రోగాలు
చిన్న చిన్న పాపాలే,
చిన్న చిన్న రోగాలు,
పెద్ద పెద్ద పాపాలే,
పెద్ద పెద్ద రోగాలు,
రకరకాల పాపాలే,
రకరకాల రోగాలు,
రకరకాల పాపాలే,
రకరకాల రోగాలు.
పాపాలే లేకుంటే అందుకే ఓ మనిషి మేలుకో,
రోగాలే లేవు. మాంసం మానుకో.
జీవహింస
మహాపాపం.
జీవహింస ఏ జీవిని చంపే హక్కు మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో మూగ జీవాలను చంపే హక్కు మొక్కుబడుల పేరుతో జంతు బలులు ఆదివారం పేరుతో జంతు బలులు అమ్మవారి పేరుతో జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి.
మహాపాపం. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఆపేయాలి. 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 జంతు బలులు ఆపేయాలి.
ఆహారం పేరుతో జంతు బలులు ఆహారం పేరుతో జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి.
ఆపేయాలి. ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
ఆపేయాలి, ఆపేయాలి.
జంతు బలులు ఆపేయాలి.
చేద్దాం, చేద్దాం.
ధ్యానం చేద్దాం.
చేద్దాం, చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం. మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
పిరమిడ్ శక్తి
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి పిరమిడ్ శక్తి
అద్భుత శక్తి. అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి పిరమిడ్ శక్తి శాకాహార ర్యాలీకి శాకాహార ర్యాలీకి శాకాహార జగత్కి ధ్యాన జగత్కి పిరమిడ్ జగత్కి AHIMSA JAGATH.
అద్భుత శక్తి. అద్భుత శక్తి. జై. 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 జై.
శక్తికి మార్గం శక్తి కావాలి అంటే కాయగూరల భోజనం మాత్రమే ఉంది శక్తి.
శాకాహారం.
శక్తి వంతులవుదాం కాయగూర భోజనాలు తీసుకొని. శక్తికి మార్గం శక్తికి మార్గం శాంతికి మార్గం శాంతికి మార్గం మన జీవితంలోకి శాంతి రావాలి అంటే జీవుల పట్ల హింసను మానేయాలి.
శాకాహారం. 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 శాకాహారం.
అప్పుడే మన జీవితంలో శాంతి లభిస్తుంది. హింస చేస్తూ శాంతి కావాలంటే రాదుగాక రాదుగాక రాదు. శాంతికి మార్గం శాంతికి మార్గం ముక్తికి మార్గం ముక్తి కావాలనుకుంటున్నాము, మరి ఎలా వస్తుంది?
శాకాహారం. శాకాహారం. శాకాహారం.
ప్రతి జీవిలోనూ భగవంతుణ్ణి చూసినప్పుడే ముక్తి లభిస్తుంది. ముక్తికి మార్గం ముక్తికి మార్గం ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే జీవుల పట్ల.
శాకాహారం. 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 శాకాహారం.